నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన బేతాళ కథ పేరు జన్మ సాఫల్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏదో కోరి ఇంత శ్రమపడుతున్నావు కదా, తీరా నీ కోరిక తీరాక నువ్వు నిజంగా తృప్తి పడతావని నమ్మకం ఏమీ లేదు కదా. పూర్వం కురంగుడికి పట్టిన గతే నీకు పట్టవచ్చు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం హేమంత దేశాన్ని పాలించిన జయశీలుడు అరణ్యంలో వేటాడడంలో కన్నా కూడా అరణ్యంలోని మృగాలను ప్రాణాలతో పట్టి తీసుకురావటంలో చాలా నేర్పు కలవాడు. ఆయన ఒకనాడు అడవి నుంచి ఒక జింకను పట్టి తెచ్చాడు. రాజుకు సంతానం లేదు. అందుకనో ఎందుచేతనో కానీ ఈ జింక మీద అతనికి అమితమైన వాత్సల్యం ఏర్పడింది. దానికి కురంగం అని పేరు పెట్టి తన సొంత బిడ్డను చూసినట్టు చూసుకోసాగాడు. రాజభవనంలో అందరూ కురంగాన్ని రాజకుమారుణ్ణి చూసినట్టే చూసేవారు. అయితే కురంగానికి అరణ్యంలో ఉన్న స్వేచ్ఛ ఇప్పుడు లేదు. అది దానికి ఎంతో బాధగా ఉండేది. అయినా అది మానవులకు గల మహత్తర శక్తులను అర్థం చేసుకుంది. వాళ్ళు తమకన్నా ఎంతో బలంగల సింహాలను, పులులను, ఏనుగులను పట్టి తెచ్చి బోనులలో బంధించారు. అరణ్యంలో తన ప్రాణాలను క్షణంలో తీయగల క్రూరమృగాలు మానవులకు చిక్కి వారి అదుపు ఆజ్ఞలలోనూ శిక్షణలోనూ ఉంటున్నాయి. నిజంగా జన్మంటే మానవులదే జన్మ అని కురంగం మనస్సులోనే ఎంతో మెచ్చుకున్నది. కానీ దానికి స్వేచ్ఛపైన ఇష్టం పోలేదు. అది రోజురోజుకు ఎక్కువ కాసాగింది. అరణ్యంలో తాను స్వేచ్ఛగా గడిపిన జీవితం దానికి కలలుగా రాసాగింది. మనుషుల నిర్బంధం నుంచి ఎలా తప్పించుకుని పారిపోవటమా అని చూసి చూసి అవకాశం దొరకగానే కురంగం రాజభవనం నుంచి తప్పించుకుని అరణ్యంలోకి పారిపోయింది. అరణ్యంలోకి ప్రవేశించిన కురంగం తిన్నగా ఒక ముని ఆశ్రమంలోకి వెళ్ళింది. దానికి ఆ మునిని చూడగానే ఎంతో ఆనందం కలిగింది. ముని కూడా ఉత్తమమైన మానవ జన్మ ఎత్తినవాడే. అయితే ఆయన తనను నిర్బంధంలో ఉంచడు. ఈ ముని దగ్గర ఉండటం వల్ల తనకు స్వేచ్ఛ, మానవ స్నేహము రెండూ లభిస్తాయని అనుకున్నది కురంగం. కురంగానికి మానవజాతి పట్ల చాలా గౌరవం ఉన్నదని ముని గ్రహించాడు. తన తపశ్శక్తితో దానికి మానవ రూపం ఇస్తే ఏం చేస్తుందో చూడాలన్న అభిలాష కలిగి ఆ ముని తన కమండలంలోని నీళ్లు చల్లి కురంగాన్ని ఒక మనిషిగా మార్చాడు. ముని ఎదురుగా కురంగుడు ఒక యువకుడి రూపంలో నిలబడ్డాడు. కురంగుడు తనకి మానవ జన్మ లభించినందుకు ఎంతగానో సంతోషించాడు. వాడు మునికి సేవలు చేస్తూ కొద్ది రోజులు ఆ ఆశ్రమంలోనే గడిపాడు. కానీ వాడి మనస్సంతా ఇప్పుడు నగరం మీద ఉన్నది. ఈ అరణ్యము, ఆశ్రమము వాడికి ఏమాత్రమూ బాగాలేదు. ముని తన దారిన తాను తపస్సులో మునిగి ఉంటాడు. తపస్సు చేసుకున్నప్పుడు కూడా ఆయన ఏమీ మాట్లాడడు. అక్కడ జనసంచారం లేదు. వింతలు వినోదాలు అసలే లేవు. ఒకనాడు కురంగుడు మునికి చెప్పకుండా నగరానికి పారిపోయాడు. నగరంలో అంతమంది జనం ఉండి కూడా కురంగుణ్ణి ఎవ్వరూ పట్టించుకోలేదు. కొందరు వాణ్ణి పలకరించి, నీ పేరేమిటి, ఊరేమిటి, ఏం పని చేస్తావు అని అడిగితే వాడు దానికి సమాధానం ఏమీ చెప్పలేకపోయాడు. నేను పులులను సింహాలను పట్టుకుని బోనుల్లో పెడతాను అని వాడు కొందరితో తన కోరిక తెలిపాడు. ఆ పని ఎలా చేయగలడో వాడికి తెలియదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక వాడు రాజభవనంలో ప్రవేశించబోయాడు. కానీ ద్వారపాలకులు వాణ్ణి అడ్డగించారు. నేను ఇంతకు ముందు ఇక్కడ ఉన్నవాణ్ణే అని వాడు చెబితే వాళ్ళు విరగబడి నవ్వారు. జింక రూపంలో ఉండగా తన పట్ల ఎంతో శ్రద్ధ చూపిన వాళ్ళు ఇప్పుడు మనిషి అయ్యాక తనను హీనంగా చూడటం అతనికి అర్థం కాలేదు. రాజభవనం ఆవరణలో అడుగు పెట్టలేక కురంగుడు మనిషి సాంగత్యం కోసం వీధి వెంబడి నడిచేవాళ్ల వెంట పడ్డాడు. వాళ్ళు అది గమనించి వాణ్ణి తరిమి కొట్టారు. ఇంకొందరు వాడికి పిచ్చి పట్టింది అన్నారు. కురంగుడికి ఏం చెయ్యటానికి పాలుపోలేదు. తిరిగి తిరిగి వాడు అలసిపోయాడు. ఆకలి దహించుకుపోతున్నది. ఏ చెట్టు ఆకులో దారి పక్కన గడ్డో మెయ్యటానికి వాడిప్పుడు జింక కాదు, మనిషి.
కొందరు యాచకులు ఇంటింటా తిండి అడుక్కుంటూ ఉండటం కురంగుడు చూసి తాను కూడా అదే పని చేశాడు. కొందరు వాణ్ణి చూసి, రాయిలాగా ఉన్నావు, ఏదైనా పని చేసి పొట్టపోసుకోలేవు అని తిట్టారు. ఎవరో ఇల్లాలు వాడికి పాచిపోయిన ఆహారం పెట్టింది. అది తినగానే కురంగుడికి వాంతి అయ్యింది. రాజుగారి ఇంట తాను జింక రూపంలో ఉన్నప్పుడు వంటకాలు ఎంత సువాసన వచ్చేవో వాడికి గుర్తు వచ్చింది. ఒక ఇంటి నుంచి కాస్త మంచి ఆహారం వాసన వచ్చింది. వాడా వాసన పట్టి లోపలికి వెళ్ళి వంట ఇంట్లో తయారుగా ఉన్న వంటకాలను చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. దానితో ఒక పాత్ర తీసుకుని ఆవురావురుమని తినసాగాడు. ఇంతలో ఎవరో వచ్చి దొంగ దొంగ అని కేకలు పెట్టి కురంగుణ్ణి పట్టుకుని చావగొట్టి కారాగృహంలో పెట్టించారు. కురంగుడికిప్పుడు మానవ జన్మ మీద పూర్తిగా విరక్తి కలిగింది. కాపలా వాళ్ళు అజాగ్రత్తగా ఉన్న సమయంలో వాడు కారాగృహం నుంచి తప్పించుకుపోయి అరణ్యం చేరుకుని ఆశ్రమంలో ఉన్న ముని కాళ్లపైన పడి, స్వామీ, నాకీ మానవ జన్మ వద్దు, నన్ను తిరిగి జింకగా మార్చండి అని ఎంతగానో ఏడ్చాడు. ముని కమండలోదకం చల్లి కురంగుణ్ణి తిరిగి జింకగా మార్చేసి దాన్ని తన ఆశ్రమంలోనే ఉండనిచ్చాడు. బేతాళుడీ కథ చెప్పి, రాజా, మానవ జన్మ గురించి కురంగుడి అభిప్రాయం మారిపోవటానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఒకసారి మనిషి అయినవాడు తిరిగి జింక కావడానికి సిద్ధపడ్డాడంటే మనిషి జన్మ నిజంగా ఉత్తమ జన్మ కాదంటావా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కురంగుడు మానవ జన్మ గురించి తన అభిప్రాయం మార్చుకోవటానికి రెండు రకాల కారణాలున్నాయి. సుఖమే జీవిత పరమార్థం అనుకున్నట్టయితే హీనప్రాణులు సుఖపడినంతగా మానవులలో చాలామంది సుఖపడరు. వారికి కలిగే కష్టాలు సంస్కారంతోటి ఎదుర్కోవలసినవి. అలాంటి మానవ సంస్కారం కురంగుడికి లేదు. మరొక కారణం ఏమిటంటే కురంగుడు తన కర్మ పరిపాకం ద్వారా మానవ జన్మ ఎత్తినవాడు కాడు. ముని యొక్క తపశ్శక్తి కారణంగా అతనికి మానవ రూపం లభించింది. అందుచేత మానవ జీవితం అతనికి ఏ మాత్రమూ అతకదు. అందుకే అతను జింకగా మారడానికి తహతహలాడాడు. అదేవిధంగా మనిషి జన్మ వద్దనుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
జీవుడి బుద్ధి కర్మను అనుసరించి ఉంటుందని చెప్పే ఈ కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చిన కథలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.